మనలో చాలా మందికి విదేశీ ప్రయాణం ఒక కల లాంటిది. అక్కడి ఖర్చు చాలా ఎక్కువగా అవుతుందేమో అని చాలా మంది వెనకడుగు వేస్తారు. కానీ మీకు తెలుసా, కేవలం కొన్ని వేల రూపాయలతోనే మీరు విదేశాల్లో లక్షాధికారులా ఫీల్ అవ్వగలరని? అవును, భారతీయ రూపాయి విలువ ఎక్కువగా ఉండే కొన్ని దేశాలు ఉన్నాయి. అక్కడ మన డబ్బుతో మీరు అద్భుతమైన అనుభవాలు పొందవచ్చు. మరి ఆ దేశాలు ఏవో, అక్కడ మన డబ్బు ఎంత విలువగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా Iran గురించి మాట్లాడుకుందాం. ఇరానియన్ రియాల్ ప్రపంచంలో అత్యంత బలహీనమైన కరెన్సీల్లో ఒకటి. ఇక్కడ ఒకటి భారతీయ రూపాయికి దాదాపు నాలుగు వందల తొంభై నుండి ఐదు వందల రియాల్స్ లభిస్తాయి. అంటే కేవలం పదివేలు తీసుకొని Iran కి వెళితే మీ చేతిలో దాదాపు యాభై లక్షల రియాల్స్ ఉంటాయి. ఇంత పెద్ద మొత్తం అంటే అక్కడ మీరు నిజంగానే ఒక కోటీశ్వరుడిలా భావిస్తారు. Iran అంటే చరిత్ర, సంస్కృతి, పురాతన ఇస్లామిక్ వాస్తుశిల్పం, అద్భుతమైన మార్కెట్లు, తక్కువ ఖర్చుతో మీ పర్షియన్ వంటకాలు రుచి చూడవచ్చు, అద్భుతమైన ప్రదేశాలు సందర్శించవచ్చు. పర్యాటకులకు Iran నిజంగా ఒక విలువైన అనుభవం. తర్వాతి దేశం వియత్నాం. ఇక్కడి కరెన్సీ పేరు డాంగ్. భారత రూపాయి దాదాపు మూడు వందలు వియత్నామీస్ డాంగ్లకు సమానం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా కరెన్సీ విలువను తక్కువగా ఉంచుతుంది. ఎందుకంటే దీంతో ఎగుమతులు పెరుగుతాయి, ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. కానీ దీనివల్ల మనలాంటి భారతీయ ప్రయాణికులకు ఇది పెద్ద అదృష్టం. వియత్నాం అంటే అద్భుతమైన బీచ్లు, సహజ సిద్ధమైన అందాలు, రుచికరమైన వీధి ఆహారం మరియు చరిత్రను ప్రతిబింబించే ప్రదేశాలు. తక్కువ ఖర్చుతో ఎక్కువ అనుభవాలు పొందాలనుకునే వారికి ఇది ఒక బెస్ట్ డెస్టినేషన్. ఇప్పుడు Endonesia గురించి చూద్దాం. ఇక్కడి కరెన్సీ పేరు రూపియా. ఇది భారతీయ రూపాయితో పోల్చితే చాలా బలహీనమైంది. ఇక్కడ ఒకటి భారత రూపాయికి దాదాపు నూట ఎనభై ఐదు నుంచి నూట తొంభై రూపియా లభిస్తాయి. Endonesia ఆర్థిక వ్యవస్థ బలహీనంగా లేకపోయినా కరెన్సీ విలువ తక్కువగా ఉండటం వల్ల భారతీయ పర్యాటకులకు ఇది ఒక పెద్ద వరం. ఉదాహరణకు మీరు ఐదు వేలు తీసుకొని వెళ్తే దాదాపు తొమ్మిది లక్షల రూపియాలు మీ చేతిలో ఉంటాయి. అది విని మీరు ఆశ్చర్యపోతారు కదా. Endonesia లో బాలి, జకర్తా, సమాత్రా వంటి ప్రదేశాలు పర్యాటకులకు కలల గమ్యస్థానాలు. ప్రకృతి అందాలు, బీచ్లు మరియు స్థానిక సంస్కృతిని ఆస్వాదించడానికి ఇది సరైన ప్రదేశం. తర్వాత లావోస్. ఇక్కడి కరెన్సీ పేరు కిప్. ప్రపంచంలో అత్యంత బలహీనమైన కరెన్సీలో ఇది ఒకటి. ఇక్కడ ఒకటి భారత రూపాయికి దాదాపు రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కిప్లు లభిస్తాయి. లావోస్ ఒక చిన్న కానీ అద్భుతమైన దేశం. ప్రకృతి సౌందర్యం, జలపాతాలు, పర్వతాలు, బౌద్ధ ఆలయాలు ఇవన్నీ మీకు ప్రశాంతత, ఆనందం ఇస్తాయి. తక్కువ డబ్బుతో ఎక్కువ అనుభవాలను పొందాలనుకునే వారికి లావోస్ ఒక హిడెన్ జెమ్. ఇక్కడ ఒకటి భారత రూపాయి దాదాపు వంద గినియన్ ఫ్రాంక్లకు సమానం. ఈ దేశం ఐరన్, బాక్సైట్ వంటి వనరులు ఉన్నప్పటికీ రాజకీయ అస్థిరత కారణంగా కరెన్సీ బలహీనమైంది. కానీ పర్యాటకులకు ఇది విభిన్న అనుభవం. ఆఫ్రికా సంస్కృతి, వన్య ప్రాణులు, ప్రకృతి ఇవన్నీ దగ్గరగా చూడాలనుకునే వారికి గినియా ప్రత్యేకమైన గమ్యస్థానం అవుతుంది. చిన్న బడ్జెట్తో కూడా ఇక్కడ మీరు ఒక రిచ్ ఎక్స్పీరియన్స్ని పొందవచ్చు. మరి ఇలాంటివి చూశాక మనకు ఏమి అర్థమవుతుంది? విదేశీ ప్రయాణం అంటే ఎప్పుడూ ఖరీదైనదనే అనుకోవాల్సిన అవసరం లేదు. మన రూపాయి విలువ ఎక్కువగా ఉన్న దేశాలు ఎన్నో ఉన్నాయి. కేవలం కొన్ని వేల రూపాయలతోనే మనం అక్కడ లక్షాధికారుల్లా జీవించగలం. Iran, Vietnam, Indonesia, Laos, Guinea ఇవన్నీ భారతీయుల కోసం బెస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ డెస్టినేషన్స్. కాబట్టి ఇక మీద మీలో విదేశీ ప్రయాణం కలగానే కాదు, నిజంగానే అనుభవం మారే అవకాశం ఉంది. మన డబ్బు విలువను బాగా వాడుకుంటే ప్రపంచాన్ని తక్కువ ఖర్చుతో కూడా ఆనందంగా చూడొచ్చు.